హాయ్ అండి, అందరూ బాగున్నారా?
మేము oman దేశం వెళ్ళి అక్కడ ప్లేసెస్ని క్యూరియస్గా చూసినట్లుగా వేరే దేశాల వాళ్ళు కూడా వచ్చి చాలా క్యూరియస్గా చూస్తున్నారు.
క్యూట్నెస్ ఓవర్లోడెడ్ అన్నట్లుగా ఈ పాప ఎంత క్యూట్గా ఉంది కదా. muscat కూడా మసాలా వడలు, మిరపకాయ బజ్జీలు, వేడి వేడి పకోడీలు దొరుకుతాయా అంటే వాటిని కూడాను ఇక్కడ souq ఎంటర్ అయ్యే ముందే చూసామండి. వాటిని టేస్ట్ చూసామని గెస్ చేస్తున్నారా? ఇంటికే కాదు నోటికి కూడాను తాళం వెయ్యని కొన్నిసార్లు పెద్దవాళ్ళు అంటుంటారు కదా. జంతువుల బొమ్మలతో తయారు చేసిన తాళం కప్పలు. ఈ mutrah souq అనే ప్లేస్ అయితే చాలా బాగుందండి. కానీ ఇక్కడికి లోపలికి వచ్చే ముందు మాత్రం ఒక చిన్న విషయం జరిగింది. అదేంటంటే oman దేశం muscatలోని mutrah souq అనే ప్లేస్ అయితే చాలా బాగుందండి. ఎంతో ఆసక్తికరంగా ఉండే ఈ వీడియోను నచ్చేసి మెచ్చేసి ఒక లైక్ చేసేసి మీ వాళ్ళకి షేర్ చేసేయగలరు. అలాగే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోద్దండి ప్లీజ్. oman దేశంలో కూడాను ఆయుర్వేదిక్ క్లినిక్ ఉందండి, హాస్పిటల్. మన ఆయుర్వేద చికిత్సలను వేరే దేశాల వాళ్ళు కూడాను ఫాలో అవుతున్నట్లున్నారు. oman దేశంలో ఒమానీ హల్వా చాలా ఫేమస్ అటండి. మేము వచ్చిన ట్యాక్సీలో అయితే ఆ ట్యాక్సీ డ్రైవర్ ఇది చాలా బాగుంటుంది, ఇక్కడ మీరు టేస్ట్ చూస్తారా అంటే సరే అని చెప్పాము. అందుకని ఈ హల్వా షాప్కి తీసుకొచ్చారు. ఇక్కడైతే రకరకాల హల్వాలు అయితే ఉన్నాయి. కార్న్ఫ్లోరు పంచదారతో చేసినవి కొన్ని రకాలైతే, ఖర్జూరాలతోని బెల్లంతోని కూడాను తయారు చేసింది ఉందండి. మన వైపు మాడుగుల హల్వా అని బాగా ఫేమస్ కదండి. అలాగే కేరళ వాళ్ళ హల్వా కూడాను చిన్న చిన్న డబ్బాల్లో అమ్ముతున్నారు. అలాగే పావు కేజీ, అర కేజీ, కేజీ కూడా కొనుక్కోవచ్చు. మేము కొనుక్కున్న హల్వా అయితే చాలా బాగుంది. తర్వాత mutrah souq ప్లేస్కి ఇంకా బయలుదేరామండి. దారిలో ఉండే షాపులు, omanలో షాపులు ఎలా ఉంటాయో చూస్తారని ఆ క్లిప్స్ కూడాను ఉంచాను. అలాగే దారిలో జనాలను కూడాను చూడండి. అంటే oman దేశంలో జనాలు అయితే ఎలా ఉంటారు, ఎక్కువ మంది అయితే తలపైన టోపీ పెట్టుకున్నారు.
oman దేశంలోని మగవాళ్ళైతే ఈ రకమైన టోపీలు పెట్టుకున్నారు. ఖతార్ దేశంలో అయితే ఇంకో రకం అయితే పెట్టుకుంటారు. ఆడవాళ్ళు మాత్రం ఎక్కడైనా నలుపు రంగు బురకాయే వేసుకుంటున్నారు.
Muscat municipality in Muttrah, Muttrah అనే ప్లేస్ అండి ఇది. Welcome to Muttrah souk. ఇక్కడికి రాగానే ఒక షాప్లో అయితే ఎదురుగా కొబ్బరి బొండాలు కనిపించాయండి. అలాగే మసాలా వడలు, పకోడీలు, మిర్చి బజ్జీలు ఉన్నాయి. కేరళ వాళ్ళు అరటి పండుతో కూడాను బజ్జీలు వేస్తారు కదండి, అవి కూడా ఉన్నట్లు ఉన్నాయి. అలాగే శాండ్విచ్లు కూడాను. కానీ బయట ఫుడ్ అయితే మాత్రం అస్సలు తినకపోవడం మంచిది, మేము తినలేదు. కానీ కొబ్బరి బొండం మాత్రం కొనుక్కున్నామండి. అసలు మాకు omanలోని కొబ్బరి బొండం కనిపించేసరికి కాస్త ఆశ్చర్యం కూడా అనిపించింది.
ఎంత అని అడిగితే ఐదు రియాల్స్ అని చెప్పారు. సరే పర్లేదు కదా అనేది ముందు తీసుకుని తర్వాత మళ్ళీ ఇంకొక మూడు కూడా తీసుకున్నాం.
తీరా డబ్బులు ఇచ్చేసరికి మాత్రం ముప్పై రెండు రియాల్స్ అయ్యిందన్నారు. అదేంటి ఇరవై రియాల్స్ కదా అంటే కాదు ముప్పై రెండు అని చెప్పారు. ముందు అలా చెప్పారు కదా అంటే లేదు ఇలాగే చెప్పామన్నట్లుగా ఇంకా వాళ్ళు ఎక్కువగా అక్కడ స్టాఫ్ అయితే ఉంటారు కదండి, వాళ్ళు అన్నారు. ఇంకా సర్లేని డబ్బులు అయితే ఇచ్చేసాం. ఇలాంటి కొత్త ప్లేసులకైతే మనం విజిటర్స్ అని కొత్త వాళ్ళమని వాళ్ళకి అర్థమైపోతుంది కదా, ఇంకా వాళ్ళకి నచ్చినట్లుగా ప్రైసెస్ చెప్తుంటారు. లైట్స్ ఉన్న ఈ షాప్ అయితే మాత్రం చాలా బాగుందండి, కలర్ఫుల్ గా ఉంది. టేబుల్ పైన పెట్టుకునేవి, స్టాండ్ కున్నవి, అలాగే పైన మన గోడకి రూఫ్ కి పెట్టుకునేవి, సీలింగ్ పెట్టుకునేవి, ఇలాంటి రకరకాలు ఉన్నాయి చూడండి.
ఇలాంటివి రెండు స్టాండ్స్ ఉన్నవైతే మేము కూడా తీసుకున్నాం, చాలా బాగున్నాయండి. ఒక స్టాండ్కి ఐదు ల్యాంప్స్ వస్తాయి, అలాంటివి రెండు తీసుకున్నాం. టర్కీ దేశంలో తయారైన ల్యాంప్స్ని oman దేశం తీసుకొచ్చి అమ్ముతున్నారట. మేముంటున్న ఖతర్ దేశంలో కూడా అలాంటి లైట్స్ అయితే అమ్ముతుంటారండి. ఇక్కడ mutrah souq అయితే రెండు పక్కల షాపులతోని చాలా హడావిడిగా ఉందండి. బట్టలు, హ్యాండ్ బ్యాగ్స్, షో పీసులు, కుర్చీలు, రకరకాల ఐటమ్స్ అయితే ఉన్నాయండి. జనాలైతే బానే ఉన్నారు, వచ్చి ఒక్కొక్కటి చూసుకొని నచ్చినవి అయితే కొనుక్కుంటున్నారు. చాలా షాపులు అయితే సాంబ్రాణి ఉందండి. మన వైపు ఒకప్పుడు అమ్మమ్మలు నానమ్మలు కాలంలో అయితే సాంబ్రాణి బాగా ఇంట్లో వేసేవారు. అందులోనూ శుక్రవారం అయితే ఇంకా కంపల్సరిగా వేసేవారు. బారెడు జడ ఉండే అమ్మాయిలు తలకు స్నానం చేసిన తర్వాత సాంబ్రాణి పొగ వేసేవారు. రామరాజ్ కాటన్స్ పంచల్లా ఉన్నాయి ఇవి. కానీ ఇప్పుడు అమ్మాయిలకి అంత పొడుగు జుట్లు లేవు, సాంబ్రాణి పొగలు వేయటం లేదు. అసలు కుంకుడుకాయ, షీకాయ అలాంటివి వాడటమే మానేశారు కదండి. ఎక్కువగానే షాంపూలే వాడుతున్నారు. అన్నీ ఇన్స్టెంట్గా అయిపోవాలి కదా. అలాగే సాంబ్రాణి పొగ కూడాను కొందరికి పడటం లేదు కదండి. బయట బోల్డ్ అంత పొల్యూషన్లో తిరిగి తిరిగి ఇంట్లోకి వచ్చాక కూడాను ఇలాగా సాంబ్రాణి పొగ, అగరబత్తుల పొగ ఇలాంటివి అయితే భరించుకోలేకపోతున్నారు. వెంటనే బ్రీతింగ్ ప్రాబ్లమ్స్ అనేవి వచ్చేస్తున్నాయి కదా. ఆ కారణానికి కూడాను చాలా మంది సాంబ్రాణి వేయటం అయితే తగ్గించేశారు. ఇక్కడ కూడాను మళ్ళీ సాంబ్రాణి పొడిగా క్రిస్టల్స్ లా ఉంది, అలాగే తడిగా కూడాను ముద్దలా కూడా ఉంది సాంబ్రాణి అయితే. ఈ షాపులన్నీ చూస్తుంటే మనం తిరుపతి వెళ్ళినప్పుడు షాపులన్నీ పక్క పక్కన ఉండి బోల్డ్ అండ్ ఐటమ్స్ ఉంటాయి కదండి, అలాగే అనిపిస్తుంది కదా. కాకపోతే ఇక్కడ రేట్లు మాత్రం ఒక్కొక్క షాప్లో ఒక్కొక్కలా ఉన్నాయండి. మనం ముందే ఒక షాప్లోని చూసి బాగుంది ఇది నచ్చేసి కొనేసుకోకుండాను చాలా షాపులు ఉన్నాయి కదా, ఆ షాపులన్నీ ఒకసారి అలా కొన్ని చూసుకొని మనకు నచ్చిన దగ్గర అయితే కొనుక్కోవచ్చు.
మేము మొదట్లో చూసిన షాపుల్లోనైతే కొన్ని ఐటమ్స్ కొనేసాం, కానీ తర్వాత షాపుల్లో అయితే తక్కువ రేట్లు ఉన్నాయి.
ఖతర్ దేశంలో కూడాను ఇలాంటి souq అయితే ఉందండి. అక్కడ కూడాను చాలా షాపులు అనేవి ఉంటాయి. అంటే ఖతర్ దేశం తాలూకా సంస్కృతిని ప్రతిబింబించే సామాన్లు అయితే ఎక్కువగా దొరుకుతుంటాయి. ఇలాంటి చోట్ల అయితేనే ఏ దేశం తాలూకా సంస్కృతిని తగ్గట్టుగా ఆ సామాన్లు అయితే ఎక్కువగా దొరుకుతుంటాయి. అంటే చాలా ప్రత్యేకంగా ఉంటాయి ఇక్కడ సామాన్లు అయితే. అదే షాపింగ్ మాల్స్కి వెళ్తే, అందులోనూ పెద్ద పెద్ద షాపింగ్ మాల్స్కి లైక్ ఐకియా లాంటి వాటికి వెళ్తే అవి ప్రపంచంలోని ఎక్కడికి వెళ్ళినా ఇంచుమించుగా సామాన్లన్నీ ఒకేలా ఉంటాయి. కానీ ఇలాంటి souq అనే ఇలాంటి ప్రదేశాలకు వస్తే మాత్రం ప్రత్యేకంగా ఉంటాయి. అవునంటారా కాదంటారా కామెంట్ సెక్షన్లో చెప్పండి. అలాగే చేతి కర్రలు కూడానండి, చాలా చోట్ల చేతి కర్రలు కూడా అమ్ముతున్నారు. వెళ్ళటానికి రోడ్డు అయితే మాత్రం చాలా ఇరుకుగా ఉంది. ఇక్కడ కూడాను చాలా బొమ్మలు అయితే ఉన్నాయి చూడండి, తాబేలు, ఒంటె, హెలో పాండా, ఖడ్గమృగం, నెమళ్ళు చాలా ఉన్నాయి. ఏదో బయటకు వెళ్ళినప్పుడు అన్ని ప్లేసెస్ చూసేద్దామని ఆవేశపడిపోయి అయితే వెళ్తాం కానండి, అక్కడ ఒక్కొక్క ప్లేసు అంటే ఒక్కొక్క షాప్ని ప్రత్యేకంగా ఈ పిల్లి చూడండి ఎలా పాపం ఎంత ఉందో బుజ్జిగా చిన్నది,
అలా ఒక్కొక్కటి చూసుకుంటూ వెళ్ళాలంటే మాత్రం ఎన్ని రోజులైనా సరిపోదండి ఇంకా. సో అలాగా గాబర గాబరగా చూసుకుంటూ వెళ్ళిపోవాలి, లేదంటే వేరే ప్లేస్ని ఇంకా కవర్ చేయడం అయితే అవ్వదు కదా. ఉంగరాలు చూడండి, వీటికి ఉన్న స్టోన్స్ అయితే ఎంత పెద్దగా ఉన్నాయి కదా. అవే నిజమైన స్టోన్స్, ఒరిజినల్ స్టోన్స్ అయితే మాత్రం చాలా కాస్ట్ ఉంటాయి. ఈ బొమ్మలు అయితే మాత్రం ఎంత బుజ్జిగా ఉన్నాయి, ఇవేమో భరణిలా ఉన్నాయి. ఆ అబ్బాయి ఏ బొమ్మ కొనుక్కోవాలా అన్నట్లుగా ఆలోచిస్తున్నాడు కదా. oman కూడాను మన ఇండియా నుంచి పాకిస్తాను, బంగ్లాదేశ్, నేపాల్, శ్రీలంక, అలాగే గల్ఫ్ దేశాల నుండి జనాలు అయితే ఉన్నట్లు ఉన్నారండి షాపుల్లోని షాప్ కీపర్స్ అందరూ. అలాగే అత్తరు, పెర్ఫ్యూమ్స్ కూడాను బాగా ఫేమస్ కదా ఇక్కడ. మన ఇండియా వాళ్ళకైతే ఇలాంటి సామాన్లు అయితే కొద్దిగా మనకి ఐడియా ఉంటుంది, కానీ యూరోప్ దేశాల వాళ్ళకైతే మాత్రం కొన్ని రకాల సామాన్లు అయితే వాళ్ళు మొదటిసారి చూస్తుంటారు కాబట్టి చాలా ఆశ్చర్యంగా అయితే ఉంటుంది. వీళ్ళెవరో యూరోప్ దేశం నుండి వచ్చిన వాళ్ళలా ఉన్నారు. అక్కడ కొబ్బరి బండాలు షాప్ దగ్గర మొదలు పెట్టాం కదండి, అలా తిన్నగా వచ్చేస్తే ఈ చివరి వరకు వచ్చేసాం ఇంకా. కానీ మధ్య మధ్యలో అయితే కుడివైపు ఎడంవైపు కూడాను చాలా షాపులు అయితే ఉన్నాయి, కానీ మాకు వెళ్ళడానికి ఇంకా టైం లేక ఈ స్ట్రైట్గా ఉన్న దారిలోనే తిరిగేసాము. ఈ చివరికి వస్తే ఇక్కడ నుండి మనం మెయిన్ రోడ్కి అయితే వెళ్ళిపోవచ్చు, అలాగే అక్కడి నుంచి కూడాను లోపలికైతే ఎంటర్ అవ్వచ్చు. మధ్యాహ్నం అయితే ఈ mutrah souq చూసి వెళ్ళిపోయామండి, మళ్ళీ వేరే ప్లేస్కి వెళ్ళాం. మన తాళాల షాప్ అయితే వచ్చింది. ఇక్కడ చూడండి ఎద్దు బొమ్మ, ఇత్తడి సామాన్లు ఎక్కువగా కనిపించాయండి. గణేశుడు, సింహం బొమ్మ, అలాగే ఇక్కడ ఈ తాళం కప్పులు చూడండి, రకరకాల జంతువుల బొమ్మలు ఉన్నవి. మామూలుగా తాళం కప్పులు అంటే ఒకే షేప్ లో చూసుంటాం, కానీ ఇక్కడైతే డిఫరెంట్ గా ఉన్నాయి కదా. దిష్టి తగలకూడదు అన్నట్లుగా ఈ మధ్య బ్లూ కలర్ లో ఉన్నవి, బ్లూ ఐవి అవి పెట్టుకుంటున్నారు కదండి ఇంట్లోనైతే, దిష్టి తగలకూడదు అన్నట్లుగా. కొందరు చేతికి బ్రేస్లెట్ లాగా పెట్టుకుంటున్నారు, మెడలో కూడా వేసుకుంటున్నారు. సాంబ్రాణిలో అయితే మళ్ళీ చూసారా ఇక్కడ రకరకాల రంగుల్లో కూడా ఉన్నాయి. ఇక్కడ oman దేశంలో సాంబ్రాణి ఎక్కువగా వాడతారేమోనండి, చాలా షాపుల్లో అయితే కనిపిస్తున్నాయి కదా. అలాగే ఈ సూక్లోనైతే అల్లాడిన్ అద్భుత దీపం అని అదైతే ఎక్కువగా కనిపించేయండి. మనం ఏదైనా బీచ్కి వెళ్ళినప్పుడు, పొలంకి వెళ్ళినప్పుడు, కొండలు ఎక్కినప్పుడు ఎక్కడో అక్కడ అల్లాడిన్ అద్భుత దీపం కానీ కనిపిస్తే వెంటనే దాన్ని రుద్ది మీరు ఏమని కోరుకుంటారండి? కొందరైతే ఉద్యోగం, కొందరైతే ఆరోగ్యం, కొందరైతే డబ్బులు, సొంత ఇల్లు, కొందరైతే పిల్లలు బాగా చదువుకోవాలి, మంచి మార్కులు రావాలి, మంచి ర్యాంకులు రావాలి, కాలేజ్ ఫస్ట్ అవ్వాలి, కొందరికైతే విదేశాల్లో ఉండాలి, అమెరికా వెళ్ళడానికి వీసా దొరకాలి, ఫారెన్ ట్రిప్ వెళ్ళాలి, బోల్డ్ అంత బంగారం కొనుక్కోవాలి, బోల్డ్ అన్ని పట్టు చీరలు కొనుక్కోవాలి, ఇలా రకరకాలుగా అయితే ఏవో కోరికలు అయితే ఉంటాయి కదండి. కానీ సోషల్ మీడియా క్రియేటర్స్కి అయితే మాత్రం బోల్డ్ ఎంతమంది సబ్స్క్రైబర్స్ రావాలి, మిలియన్స్లోని ఫాలోవర్స్ ఉండాలి, బోల్డ్ అన్ని లైక్స్ రావాలని కోరుకుంటారు కదండి. ఇవి ఎండు నిమ్మకాయలు, వీటితో బిర్యానీ కూడా చేస్తారటండి, అవి కూడా చాలా బాగుంటుందట. ఒక ఫ్రెండ్ చెప్పారు బిర్యానీ చేసేటప్పుడు ఎండు నిమ్మకాయలు కూడా వేస్తే బాగుంటుందని, కానీ మనం ఎప్పుడైతే మాత్రం ట్రై చేయలేదు, ఎందుకంటే అది చాలా పెద్ద ప్యాకెట్ ఉంటుంది. అది తయారు చేసిన తర్వాత ఒకవేళ సరిగ్గా కుదరకపోతే ఇంకా మొత్తం అంతను పాడైపోతుంది కదా, అందుకనే ఎప్పుడూ ట్రై చేయలేదు. కానీ ఇక్కడ అరబిక్ వంటల్లో అయితే మాత్రం ఆ ఫ్లేవర్ కోసమని వేస్తారేమో. ఖతర్ దేశంలో కూడాను ఇలా ఎండు నిమ్మకాయలు అయితే అమ్ముతుంటారండి. ఇంకొక షాప్కి అయితే వచ్చాము.
ఇందాక లైట్ల గురించి చెప్పాను కదండి, ఈ షాప్లోనే కొన్నాము. మొత్తం అక్కడ వాళ్ళు మంచిగా ప్యాక్ చేసిస్తే అక్కడ oman నుండి ఎయిర్పోర్ట్లో వేసేస్తే ఇక్కడ ఖతర్ దేశానికి తీసుకొచ్చేసాం. ఎక్కడా విరిగిపోలేదు, బాగానే ఉన్నాయి. ఇంటికి వచ్చిన తర్వాత ఆ స్టాండ్కి వాటిని పెట్టి అన్నీ ఫిక్స్ చేసాము. ఏవైనా వస్తువులు మనం ఒక ప్లేస్ నుండి ఇంకొక దగ్గరకు తీసుకునేటప్పుడు సరిగ్గా వెళ్తాయో లేదో, విరిగిపోతాయేమో అన్న కొద్దిగా బెంగ ఉంటుంది కదండి. అక్కడ అప్పుడు అట్టపైన హ్యాండిల్ విత్ కేర్ అని రాస్తే కొంచెం జాగ్రత్తగా ఎయిర్పోర్ట్లో అయితే తీసుకువెళ్తారు.
ఇక్కడ
oman దేశంలోనైతే చాలామంది telugu వాళ్ళు అయితే కనిపించారండి. ఇదైతే చాలా పెద్ద దేశం. ఈ muscat అనేది అయితే దీనికి రాజధాని కదా, omanకి రాజధాని. ఇక్కడే ఎక్కువగాను షాపులు కానీ ఆఫీసులు కానీ సందడంతను ఇక్కడే ఎక్కువగా ఉంటుంది. మళ్ళీ చుట్టూను muscat నుండి కొంచెం దూర దూరంగా అలా వెళ్తుంటే అంతగా జనాలు కనిపించరు. అంటే ఇంకా అదొక పల్లెటూరులు అలా అయితే ఉంటాయి.
souq
నుండి బయటకు వచ్చేసరికి ఎవరో గుజరాతీ వాళ్ళు వెళ్తున్నారు. ఆవిడ చీర కట్టు అయితే గుజరాతీలా తెలుస్తుంది కదా. బట్టల షాపులు మాత్రం ఎక్కడ పడితే అక్కడైతే ఉన్నాయండి. ఇమిటేషన్ జ్యువెలరీ షాప్ అంట ఇది, ఇదైతే క్లోజ్ చేసింది. oman దేశంలో అయితే ఇంకా చాలా మంచి మంచి ప్లేసెస్ అయితే చూసామండి. mutrah souq అనే ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయగలరు. నేను కొత్త వీడియో అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే వీడియోస్ను లైక్ చేసి మీ వాళ్ళకి షేర్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దండి ప్లీజ్. మీరందరూ ఇప్పుడు బాగుండాలి.